సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మా ప్రసారాలు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ పెట్టండి. షీ టీమ్స్, సైబర్ నేరాలపై అవగాహన. సూర్యాపేట టౌన్ పిఎస్ పరిధి ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకుందనపు ఎస్పీ నాగేశ్వరరావు సూచనలతో సూర్యాపేట షీ టీమ్స్ మహిళా సి నీలిమ గారు పట్టణంలోని సిటీ టాలెంట్ స్కూలులో షీ టీమ్స్, సైబర్ నేరాలపైన పోలీసు కళాబృందంతో విద్యార్థి విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది.
రెస్పెక్టెడ్ ప్రిన్సిపల్ గారు అండ్ సిటీ ఏఎస్ఐ గారు, చైతన్య మేడం గారు, మా కళా బృందం, ఆ, మన స్కూల్ టీచర్స్ అందరికీ and all students, boys and girls, good morning నాన్న. నేను she team incharge, మన సూర్యాపేట డిస్ట్రిక్ట్. మన సూర్యాపేట డిస్ట్రిక్ట్ ఎస్పీ గారైన సన్ప్రీత్ సింగ్ సార్ ఐపీఎస్ గారు.